ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకు మరొక నూతన దినాన్ని అనుగ్రహించి ఉన్నాడు. గత దినమున మనము క్రీస్తు వెయ్యేండ్ల పాలన అనేటువంటి అంశం మీద కొంత మట్టుకు మనము ధ్యానము చేయగలిగినాము. ఈ దినము కూడా అదే మాటలే చదివి మనము ధ్యానం చేసుకుందాం. చివరి పుస్తకమైనటువంటి దర్శన గ్రంథం ఇరవయో అధ్యాయం నాలుగు వచనం మధ్యలో చదువుతున్నాను. అనగా చివరిలో చూడండి, వారు బతికిన వారై వెయ్యి సంవత్సరములు క్రీస్తు కూడా రాజ్యము చేసిరి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ప్రార్థన చేసుకొని వాక్యాన్ని మనము ప్రారంభం చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. దేవా, మీరు ఇచ్చినటువంటి ఈ నూతన దినాన్ని బట్టి స్తోత్రాలు. దేవా, మేము ఈ విధంగా నీ సన్నిధిలో కూర్చోవడానికి, నీ వాక్యము చదువుకోవడానికి, ధ్యానించుటకు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు తండ్రి, స్తోత్రాలు. వాక్యం వినడానికి మీ బిడ్డలు ప్రభు చేరవచ్చుండగా వారితో మీరు మాట్లాడండి. విశ్వాసకి ఆదరణ కలిగించండి. మీ దాసులకు క్షేమాభివృద్ధి అనుగ్రహించండి. పాపికి రక్షణ కలిగించే మాటలు మీరే బోధించమని మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాం. ఈ దినదాసుని మరుగుపరిచి మీరే మాట్లాడి నీ రాకడకు సిద్ధపాటు చేయమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన వారులారా, దేవుని వాక్యం మనకు చెప్తున్నట్టుగా మరి వెయ్యేండ్ల పాటు లేదా వెయ్యేండ్ల పాటు క్రీస్తు పరిపాలన ఉంటుందన్నమాట మనం చెప్పుకున్నాం. మరి ఈ పరిపాలన లక్షణాలు మరి పది విధాలుగా ఉన్నాయి, ఉంటాయి అని మనం చెప్పుకున్నాం. అందులో మొదటి మాట మనం చెప్పుకున్నాం. అదేమిటంటే పాత నిబంధనలోనే దీని గురించి ప్రవచనాలు ఉన్నాయి అనే మాట.
దీన్ని బట్టి మనం ఆలోచన చేసినప్పుడు యెషయా గ్రంథం మనం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం మనం ధ్యానం చేసినాం. ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఏ విధంగా జీవించాడు, ఆయన గురించి ఏమి రాయబడిందో ఆ సంగతులు క్లుప్తంగా మనము ధ్యానం చేసుకున్నాం. అందులోంచి మళ్ళా కొన్ని విషయాలను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఇదే యెషయా గ్రంథంలో నుంచి చూడండి. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము చూడాలి. అరవై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. అరవై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూడాలి. తీసిన వారు చదవండి.
నేను యెరూషలేమును గూర్చి ఆనందించెదను,
నేను యెరూషలేమును గూర్చి ఆనందించెదను, నా జనులను గూర్చి హర్షించెదను.
నా జనులను గూర్చి హర్షించెదను. రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానితో ఇకను
రోదన ధ్వనియు విలాపధ్వనియు దానిలో ఇకను వినబడదు, ఇకను వినబడదు. ఇరవై ఐదు కూడా చదువుతారా? ఇరవై ఐదవ వచనం కూడా. తోడేండ్లును గొర్రె పిల్లలను కలిసి మేయును,
సింహము ఎద్దువలె
సింహము ఎలు ఎద్దువలే గడ్డి తినును, సర్పమునకు మన్ను ఆహారమగును.
సర్పములకు మన్ను ఆహారము. నా పరిశుద్ధ పర్వతములో
నా పరిశుద్ధ పర్వతములో అవి హాని అయినను నాశనమైనను చేయకుండును అని యెహోవా సెలవిచ్చుచు ఉన్నాడు.
అవి హాని అయినను నాశనమైన చేయకుండును అని యెహోవా సెలవు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ అరవై ఐదవ అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు చదివితే నూతన యుగపు ఆనందము గురించి రాయబడింది. నూతన యుగపు ఆనందం గురించి బైబిల్ మనకు తేటగా జ్ఞాపకం చేస్తుంది. నేను ఇలా మీకు తెలియజేస్తాను. ఏమిటంటే, నేను క్రొత్త ఆకాశమును కొత్త భూమిని సృజించుచున్నాను అని అన్నాడు దేవుడు. ఇప్పుడున్నటువంటి భూమి, కనిపించేటువంటి ఆకాశము, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. దేవుడు వాటిని సాపవలే ఆయన మడిసి వేస్తాడన్న మాట కనిపిస్తుంది బైబిల్లో. భూమి కనిపించదు, కనిపించే ఆకాశం కనిపించదు. ఈ పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోతాయని పేతురు భక్తుడు రాస్తాడు. అయితే దేవుడు క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని ఆయన సృజించబోతున్నాడు అనేది బైబిల్ మనకు తేటగా గుర్తు చేస్తూ ఉంది. ఈ ప్రవచనము భవిష్యత్తులో భూమిపై దేవుని రాజ్యస్థాపన గురించి చెప్పబడుతుంది అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి.
ఎక్కడైతే పాపము మరణము ఇక ఉండదో ఆ నిత్యత్వ కాలాన్ని ముందు కాలములో సంభవించబోయే మెస్సయ కాలములో వెయ్యేండ్ల రాజ్యము యెషయా యెషయా అనుసంధానము చేసినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. యెషయా ప్రవక్త ఆయన వెయ్యేండ్ల రాజ్య పాల పాలన గురించి స్పష్టంగా రాశాడు. ఇది యెషయా గ్రంథములో, దానియేలు గ్రంథములో, మీకా గ్రంథములో, జెకర్యా గ్రంథములో, ప్రకటన గ్రంథములో ఈ క్రీస్తు వెయ్యేండ్ల రాజ్య పాలన గురించి మనకు దేవుడే రాయించినట్టుగా మనం చూస్తాం. ఇందులోని మాట చూడండి, ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. వచనం పదిహేడు చదువుతారా? పదిహేడవ వచనం రాయబడిన మాట, అరవై ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, ఇదిగో నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరువబడును, జ్ఞాపకమునకు రావు. అంతే, ఈ భూమి కనిపించే ఆకాశం జ్ఞాపకానికి రావు, ఇవి ఇంకా అవి మరువబడతాయి, మనం మర్చిపోతాం దానిలో ఇంకా అనేది మనకు అర్థమైంది. ఇక పంతొమ్మిదిలో మనం చూసినాం కదా, పంతొమ్మిదిలో నేను యెరూషలేమును గురించి ఆనందించెదను అన్నాడు, నా జనులను గురించి హర్షించెదను అన్నాడు. రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఇక వినబడదు. రోదన ధ్వని విలాప ధ్వని ఆ యెరూషలేములో వినబడదు అని ఆయన అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకం మీద, ఈ భూమి మీద ఉన్నప్పుడు యెరూషలేము వైపు చూసి కదా ఆయన కన్నీళ్లు కార్చినాడు. యెరూషలేమా, యెరూషలేమా, కోడి తన పిల్లలను తన రెక్కల కిందకి పిలిచినట్టుగా ఎన్నో మార్లు నిన్ను నేను ఆహ్వానించితే నన్ను రాల రాకపోతివి. ఈ నీ దినమందైనా నీ మనసు మార్చుకొని మారు మనసు పొందితే మేలు అని చెప్పినట్టుగా ఆయన అంగలార్చినట్టుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ రాయబడిన మాట ప్రకారం మనం ఆలోచన చేసినప్పుడు నేను యెరూషలేము గురించి ఆనందించదను అన్నాడు అనమాట. ఆయన నూతనమైన యెరూషలేమును ఆయన మరలా సృష్టిస్తాడని మనకు అర్థమవుతుంది. ఆ యెరూషలేమును చూసి ఆనందిస్తానన్నాడు. ఇక రోదన ధ్వని కానీ విలాప ధ్వని కానీ అందులో వినిపించదు. ఇంకా అది ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు చెప్పిన మాటలు మనం గుర్తుంచుకునే వారికి ఉండాలని నేను ప్రేమతో మీకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉన్నాను. ఇరవై ఐదవ వచనం మనం చూసాం కాబట్టి అందులో రాయబడిన మాట, తోడేండ్లు గొర్రె పిల్లలు కలిసి మేస్తాయి అన్నాడు. తోడేండ్లు గొర్రె పిల్లలు కలిసి కలిసి మేస్తాయి. సింహము ఎద్దువలె గడ్డి తింటుంది, సర్పమునకు మన్ను ఆహారమగును.
సర్పానికి మన్ను ఆహారం. అదేవిధంగా నా పరిశుద్ధ పర్వతములో అవి హాని అయినను నాశనమైన చేయకుండును అని దేవుడే సెలవిచ్చినాడు. హాని చేయవు. హాని చేయవంటే మరి తోడేలు గొర్రెను తినదు, సింహము ఎద్దువల గడ్డి మేస్తుంది, సర్పం మన్ను తింటుంది, ఇంకా ఎలకల జోలు పోదు, కప్పల జోలు పోదు, పాము. అవునా? నా రాజ్యం లేదా నా పరిశుద్ధ స్థలం, నా పరిశుద్ధ పర్వతం, ఆ దాని మీద ఈ హాని చేసేటి ఉండవు అన్నమాట ప్రభు తెలియజేశాడు. ఇవి మీరు అర్థం చేసుకొని మనవి చేస్తూ ఉన్నాను. రండి, దానియేలు గ్రంథం చూడండి. దానియేలు గ్రంథంలో రాయబడిన మాట చూద్దాం. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చూసినప్పుడు, రాత్రి కలిగిన దర్శనములను గురు దర్శనములను నేను ఇంకను చూస్తూ ఉండగా ఆకాశ మేఘారుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సమ్ముఖమునకు తేబడెను. సకల జనములు రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయన కీయబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైంది, అదెన్నటికి తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడును లయము కాదు. ఇది దానియేలు యొక్క దర్శనములో కనిపించినటువంటి దేవుని రాజ్యం, ఆయన పరిపాలన, ఆయన ఈ భూమి మీదకి ఎట్లా రాబోతున్నాడో ఆ సంగతులన్నీ కూడా దానియేలు భక్తుడు చెప్పినట్టుగా మనం చూస్తాం. ఆకాశ మేఘారుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి అన్నాడు. ఆకాశ మేఘారుడై వచ్చింది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తే కదా. ఆయన మేఘాల మీద పోయినాడు పరలోకానికి. ఆయన మరలా మేఘాల మీదనే ఆయన వస్తాడు, మేఘాల మీద వస్తాడంట. మనుష్య కుమారుని పోలిన ఒకడు అన్నాడు. ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిన ప్రవేశించి ఆయన సమ్ముఖమునకు తేబడెను. అంటే మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి అంటే మహాఘనతను సంతరించుకున్న వ్యక్తి దేవుని ముందుకు వచ్చాడు అని అర్థం.
ఇంతకు ముందు ఎన్నడు ఇంతకు ముందున రాజ్యాల వలె లేదా రాజుల వలె కాకుండా ఇతరులకి ఇయ్యబడని ఒక రాజ్యాన్ని పొందడానికై తండ్రి అయిన దేవునికి వేరుగా, తండ్రి అయిన దేవునికి వేరుగా మరి భిన్నంగా ఈ వ్యక్తి వచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకా చెప్పాలంటే ఇలా రాయబడింది, ఆకాశ మేఘాలు మహిమ మేఘాలు కావచ్చు అన్నాడు. ఆకాశం మేఘాలు కావచ్చు అన్నాడు, మహిమ మేఘం కావచ్చు అన్నాడు. మహిమ మహిమ మేఘం అంటే అది నిర్గమకాండములో నలభయో అధ్యాయంలో మనం చూస్తాం. నలభై అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఎనిమిదిలో ఆ దేవుని యొక్క మేఘము అనే మాట మనకు కనిపిస్తుంది. మహిమ మేఘం అనే మాట కనిపిస్తూ ఉంది. ఆ మహిమ మే మేఘములోనే ప్రభు వచ్చి మోషేతో ఆయన మాట్లాడేటువంటి వాడుగా మనం చూస్తాం. ఇవన్నీ కూడా మరి పాత నిబంధన గ్రంథంలో మనకు కనిపిస్తాయి. అపోస్తుల కార్యంలో మనం చూస్తాం, ఆయన మేఘాల మీద వెళ్ళిపోయినాడు పరలోకానికని కదా. అపోస్తుల కార్యం ఒకటి తొమ్మిది పదకొండులో మనం ఆ మాట మనం గమనించగలుగుతాం. అంత మాత్రమే కాదు, తెస్సలోనిక పత్రిక నాలుగు పదిహేడులో కూడా మనం మేఘాల మీద పోతాం అనేది కూడా అక్కడ రాయబడిన మాట మనము చూడగలుగుతున్నాం. ఈ విధంగా ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే ఈ మేఘాలు ఆయన దైవిక మరి పుత్రుడని, ఆయన దైవిక పుత్రుడని, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆయనే యేసుక్రీస్తు ప్రభువే అనే మాట మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇవి మత్తయి సువార్తలో, యోహాను సువార్తలో, మరి లూకా సువార్తలో యేసుక్రీస్తు ప్రభు గురించి మనకు స్పష్టంగా రాయబడింది. ఆయన రాయించినాడు, ఆయన ఏ విధంగా వచ్చేది, ఇవన్నీ కూడా మనము దాంట్లో చూస్తాం. ఇట్లా మరి వాక్యం చెప్తున్నట్టుగా సకల జనులు, రాష్ట్రములు, ఆయా భాషలు మాట్లాడువారు ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడెను. ఆయన ప్రభువు, ఆయన ప్రభుత్వము శాశ్వతమైంది అన్నది. ఆయన ప్రభుత్వము శాశ్వతమైంది, అది ఎన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎల్ ఎల్లప్పుడూ ఆయన రాజ్యము ఎప్పుడును లయము కాదు. ఆయన రాజ్యము లయమయ్యేది కాదు, ఆయన రాజ్యము గతించిపోయేది కాదు. అది శాశ్వతము, శాశ్వతమైన రాజ్యము అనేది ఈ పద్నాలుగు వచనం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. అందుని బట్టి మరి దేవుని రాజ్యం ఏ విధంగా ఉందో, ఎలాగుందో అనేది మనకు క్రొత్త నిబంధనలోను పాత నిబంధనలోను మనకు చాలా వచనాలు మనకు గుర్తు చేస్తాయి. ఇవన్నీ చెప్పుకోవడానికి మనకు సమయం చాలదు కాబట్టి నేను క్లుప్తంగా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రండి, మీకా గ్రంథం నాలుగో అధ్యాయము మొదటి వచనం చదువుదాం. మీకా గ్రంథం నాలుగవ అధ్యాయము మొదటి వచనం చూడండి.
అంత్యదినములలో యెహోవా మందిర పర్వతము
అంత్య దినములలో యెహోవా మందిర పర్వతము
పర్వతముల శిఖరమున స్థిరపరచబడి
పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు అనే మాట ఉంది.
కొండల కంటే ఎత్తబడగా ఎత్తబడగా ప్రవాహము వచ్చిన జనులు దానిలోనికి
వచనం ఎనిమిది చూడండి, ఎనిమిది వచనం చదువుకుందాం. నాలుగు ఎనిమిదిలో రాయబడిన మాట, మందల గోపురమా, నాలుగు ఎనిమిది,
మందల గోపురమా, సీయోను కుమార్తె పర్వతమా,
సీయోను కుమార్తె పర్వతమా, మునుపటిలాగున యెరూషలేము కుమార్తె మీద నీకు ప్రభుత్వము కలుగును అనే మాట రాయబడింది.
మునుపటిలాగున యెరూషలేము కుమార్తె మీద మీద నీకు ప్రభుత్వము కలుగును.
మొదటి ఐదు వచనాల్లో మొదటి ఐదు వచనాల్లో లభించబోయే ధర్మశాస్త్రము సమాధానం గురించి మనకు చెప్తుంది. తర్వాత ఆరు నుంచి ఆరు నుంచి పదమూడు వరకు చూస్తే కనుక సియోనులో యెహోవా పాలన కనిపిస్తుంది. సియోనులో దేవుని పాలన, ఆయన పరిపాలన ఇందులో మనకు కనిపిస్తుంది అన్న మాట జ్ఞాపకం చేస్తూ ఉంది. అందును బట్టి మందల గోపురమా, సీయోను కుమార్తె పర్వతమా, మును మునుపటి లాగున యెరూషలేము కుమార్తె మీద నీకు ప్రభుత్వము కలుగును, నీకు ప్రభుత్వము కలుగును. నీవెందుకు కేకలు వేయుచున్నావు, నీకు రాజు లేకపోవుట చేతనే అని అన్నాడు తొమ్మిదవ వచనంలో. నీ ఆలోచనకర్తలు నశించిపోవుట చేతనే అని అన్నాడు అనమాట. ఆయన రాజ్య పరిపాలన గురించి ఇందులో మనము చూడగలుగుతాము. సీయోను కుమారి గురించి కదా, సీయోను కుమార్తె కుమారి అని ఆయన ప్రస్తావించినాడు. సీయోను సీయోను అనే మాట ఉంది. సియోనులో స్థిరమైన నివాసం యేసుక్రీస్తుకు ఏర్పాటు చేయబడింది. స్థిరమైన పునాది ఆయనే, ప్రభు అయిన యేసుక్రీస్తే. దీని గురించి మరి సహోదరులు యేసన్న గారు ఒక పాట రాశారు, సియోనులో స్థిరమైన పునాది నీవే అనే కీర్తన.
ఆయన మీద మన ఆశ్రయం, మనం ఆనుకొని ఉండాలన్న సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇవి ఇటు రాయబడినాయి. ఇక చూడండి, జెకర్యా గ్రంథము చూద్దాం ఒకసారి. జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఒకటి తొమ్మిది వచనాలు మనము చూడాలి. జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఒకటి తొమ్మిది వచనాలు.
ఇదిగో యెహోవా దినము వచ్చుచున్నది,
ఇదిగో యెహోవా ఇదిగో యెహోవా దినము వచ్చుచున్నది,
అందు మీ యొద్ద దోచబడిన సొమ్ము
అందు మీ యొద్ద దోచబడిన సొమ్ము పట్టణములోనే విభాగింపబడెను విభాగింపబడును.
పట్టణములోనే
తొమ్మిది వచనంలో యెహోవా సర్వలోకమునకు రాజై ఉన్నాడు, ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒకటే అనియు తెలియబడును అని దేవుని వాక్యం చెబుతూ ఉంది.
యెహోవా సర్వలోకమునకు రాజై ఆ దినమున యెహోవా ఒక్కడే, ఆయనకు పేరు ఒకటే అనియు తెలియబడును.
ప్రియమైన వార్లారా, యూదారాజు మరి ఆధిక్యత గురించి ఇందులో మనం చూస్తాం. యూదా ప్రజలకు రాజుగా మెస్సయ్య రాబోతున్నాడనే సంగతి మనకు అర్థమవుతుంది. అదే కోణములో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇదిగో యెహోవా దినము వచ్చుచున్నది అన్న మాట ఉంది. ఆయన దినం వస్తూ ఉంది. ఇవి మన దినాలు, కానీ ఒక దినం వస్తుంది, అది యెహోవా దినము అన్న మాట. అందు అందు మీ యొద్ద దోచబడిన సొమ్ము పట్టణములోనే విభాగింపబడును అనే సంగతి వాక్యము గుర్తు చేస్తూ ఉంది. యెహోవా దినం అంటే యెహోవా దినము తీర్పు అనే మాట. పూర్వక్షేమస్థితి రెండు భావించే దినము, జాతులకు తీర్పు తీర్చే దినము అనే మాట. తన భూరాజ్యాన్ని స్థాపించడానికి క్రీస్తు తిరిగి వస్తున్నటువంటి ఆ దినము గురించి ఈ మాట మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. ఇక తొమ్మిది వచనం మనం చూడగా ఇలాగుంది, యెహోవా సర్వలోకమునకు రాజై ఉన్నాడు. దేవుడు సర్వలోకానికి రాజై ఉన్నాడు. మన దేశానికి ఎంతోమంది రాజులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, న్యాయాధిపతులు ఉన్నారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రధానమంత్రులు ఉన్నారు. కానీ సర్వలోకానికి ఆయన ఒక్కడే రాజై ఉన్నాడు. అందుకనే రాజులకు రాజు అనే పేరు ఆయనకు రాయబడింది, పెట్టబడింది అనే మాట జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు తన రాజ్యాన్ని స్థాపించినప్పుడు లోక ప్రజలందరూ ఆయనను పూజిస్తారు. అందరూ ఆయన పూజిస్తారు, ఆయనను పూజిస్తారు. ఆ మాట చూద్దామా? నాలుగో అధ్యాయం పద్నాలుగు చూడండి. జెకర్యా గ్రంథం నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనములో నాలుగు పద్నాలుగులో మనం జ్ఞాపకం చేసుకుంటే, అతడు వీరిద్దరూ సర్వలోకనాథుడగు యెహోవా యొద్ద నిలబడుచు
అతడు నిలువబడుచు తైలము వారై ఉన్నారని.
ఆ తైలం పోయి వారై ఉన్నారని మనకు అనిపిస్తూ ఉంది. దేవుని వాక్యం చెప్తున్న మాట మనం గుర్తుంచుకునే వారిగా ఉండాలి. ఇంకా ఏం రాయబడింది చూడండి, ఆరవ అధ్యాయము ఐదవ వచనం. ఆరవ అధ్యాయము ఐదవ వచనం కూడా మనము చూడగా, అతడు నాతో ఇట్లా నేను
అతడు నాతో ఇట్లనెను, ఇవి సర్వలోకనాథుడగు యెహోవా సన్నిధి నుంచి బయలువెళ్ళు ఆకాశము చతుర్వాయువులు.
చాలు. దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తుండగా ఇలాగా మనకు వాక్యమే గుర్తు చేస్తున్న మాట జ్ఞాపకం చేసుకోవాలి. మనం చదువుకుంటూ వచ్చినాం కదా ఇవన్నీ కూడా. అందునిమిత్తమే ఆయన సర్వలోకమునకు రాజై ఉన్నాడు. ఆయన రాజ్యపాలన, ఆయన రాజ్యము అంతము కాని రాజ్యం అన్నమాట మనకు ఈ వచనాలు గుర్తు చేస్తున్నాయి. ఇక చివరిగా ఒక మాట చూసి మనం ముగించుకుందాం. రండి ప్రకటన గ్రంథంకి వచ్చేద్దాం. ఈ ప్రకటన గ్రంథంలో రాయబడిన మాట రెండవ అధ్యాయం చూడండి, ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు చదువుకుందాం. రెండవ అధ్యాయం ప్రకటన గ్రంథము ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు.
నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి.
నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకోండి.
నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు
నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు
జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి
అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను.
జనుల మీద అధికారం ఇచ్చెదను. అతడు ఇనుపదండముతో వారిని
అతడు ఇనుపదండముతో వారిని ఏలును, వారు కుమ్మరివాని పాత్ర వలె పగలగొట్టబడుదురు.
వారు కుమ్మరవాని పగలగొట్టబడుదురు. మరియు అతనికి వేకువ
మరియు అతనికి వేకువ చుక్కనిచ్చెదను.
సంగములతో
సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక, చెవిగలవాడు వినుగాక అనేటువంటి మాట ఇందులో మనము చూడగలుగుతున్నాము.
చెవిగలవాడు
ప్రభునందు సోదరి సోదరులారా, ఈ రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం మనం చూచినప్పుడు, నేను వచ్చే వరకు గట్టిగా పట్టుకొనుడి అన్న మాట రాయబడింది. నేను వచ్చేంత వరకు మీకు కలిగి ఉన్న విశ్వాసం, మీరు పొందిన రక్షణ, మీరు పొందిన విమోచన, మీకు ఇవ్వబడిన వస్త్రాన్ని మీరు కాపాడుకోండి, కాపాడుకోండి అని తుయతైర సంఘానికి సందేశాన్ని పంపినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. తుయతైర సంఘస్థురాల సంఘస్థులు సంఘస్థులు వారు చేయాల్సిన పని ఏమిటంటే, దేవుని వాక్యం చెబుతున్న మాట, నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకొనండి అన్నాడు. వారు ఏమి కలిగి ఉన్నారు వాళ్ళు అంటే, ఇలా బైబిల్ చెబుతుంది. వచనము పంతొమ్మిదిలో రాయబడిన మాట, పంతొమ్మిదిలో నీ క్రియలను నేను నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును అనే మాట కనిపిస్తుంది. అంటే వాళ్ళు ఏమి కలిగి ఉన్నారో ఈ పంతొమ్మిదవ వచనం మనం చెప్తుంది అనమాట. వాళ్ళు ఏమి కలిగి ఉన్నారో ఆ కలిగిన వాటిని మీరు గట్టిగా పట్టుకోండి అన్నాడు అనమాట ఆయన. ఒకటి క్రియలు, రెండవది ప్రేమ, మూడవది విశ్వాసము, నాలుగవది పరిచర్య, ఐదవది సహనము. అవునా? ఈ ఐదు మీరు గట్టిగా పట్టుకోండి, ఈ ఐదు మీరు గట్టిగా పట్టుకోండి, ఈ ఐదు మీకున్నాయి నేను ఎరుగుదును, గట్టిగా పట్టుకోండి అని అన్నాడు. నేను వచ్చే వరకు అంటే అంతం వరకు అని అర్థం, అంతము వరకు అని అర్థం, అంతము వరకు క్రీస్తు ఆయన పలికినటువంటి మాటలు ఏడు సంఘాలకు ఆయన సందేశం పంపించాడు, హెచ్చరించినాడు అనమాట, వాగ్దానం ఇచ్చినాడు. అంత్యకాలము దాకా అన్ని సంఘాలకు ఇవన్నీ కూడా వర్తిస్తాయి. వారికి మాత్రమే కాదు, ఏడు సంఘాలకు మాత్రమే కాదు, సార్వత్రిక సంఘానికి అంత కూడా ఈ విషయాలు వర్తిస్తాయి అన్నది మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుని వాక్యం చెప్తున్న మాట మనము గ్రహించుచు ఉన్నాం. క్రీస్తు వెయ్యేండ్ల పాలన గురించి మనము చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినమున మనం మొదటి భాగాన్ని మనం ముగించుకున్నాం. ఏమిటి మొదటి భాగము అంటే కదా, వారు బతికిన వారై వెయ్యి సంవత్సరములు క్రీస్తు ఒకడు రాజ్యము చేసిరి అన్నమాట. వెయ్యేండ్ల పాటు క్రీస్తు పరిపాలన ఉంటుందని దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది. ఈ పరిపాలన లక్షణాలు ఈ పది విధాలుగా ఉంటాయి అన్నమాట. అందులో ఒకటి ఏంటంటే పాత నిబంధనలోని దీని గురించి ప్రవచనాలు ఉన్నాయని మనం యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరు నుంచి మనం ప్రారంభం చేసినాం. రెండు సందేశాలుగా మనము ఇప్పటికీ విన్నాం. కాబట్టి ఈ విన్న మాటలు నీకేమైనా అర్థమైనాయా? అర్థం చేసుకోగలిగినావా? అయితే నీ జీవితాన్ని మార్చుకో. ప్రభు అన్నాడు, అంతం వరకు గట్టిగా పట్టుకో, నీకు కలిగి ఉన్నది ఏదో గట్టిగా పట్టుకో, లేని దానికోసం పాకులాడొద్దు అనేది ప్రభు చెప్పిన మాట. అందును బట్టి జాగ్రత్తగా దేవుని మాటలు గ్రహించి ఆలోచించి ప్రభు రాకడ కోసమే సిద్ధపడేవారుగా ఉండాలి. ఇంకా ప్రభుని ఎరగలేదా? అయితే సొంత రక్షకునిగా చేసుకో. ఈ లోకం స్థిరం కాదు, కనిపించే ఆకాశం కనిపించే భూమి స్థిరం కాదు. దేవుడు కొత్త ఆకాశమును కొత్త భూమిని చేయబోతున్నాడు. దాని మీద ఎటువంటి మోసపుచ్చే వారుండరు. దొంగతనాలు కానీ, మరి మోసం కానీ, అన్యాయం కానీ, అక్రమం కానీ కదా, ఇవేవి ఉండవు అక్కడ. అది దేవుని రాజ్యం, అది పరిశుద్ధమైన దేవుని పరిపాలన ఉంటుంది. కాబట్టి ఆ రాజ్యం కోసమై మనమందరం కూడా ఎదురు చూద్దాం. అట్టి కృపా దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. ఈ దినము ఈ సమయమందు మీరు వినిపించిన శ్రేష్టమైన మాటలను బట్టి స్తుతిస్తూ ఉన్నాం తండ్రి, స్తోత్రాలు. ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించండి, ప్రతిఫలం దయచేయండి. ఇంకా మేము మాట్లాడుకునబోతుండగా సత్యాలు గ్రహించుటకు మాకు తగినటువంటి జ్ఞానము, ఆలోచన, బుద్ధి దయచేసి మీరే వాడుకోమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.